స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది కావ్యశ్రీ. అసలు బిగ్ బాస్ హౌస్లోకి కావ్య ఎంట్రీ ఇవ్వడం ఏంట్రా బాబు అని అనుకుంటూ ఉన్నారా? అసలు దానికి గల కారణం ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. అయితే బిగ్ బాస్ హౌస్లోకి సీరియల్ ప్రమోషన్గా, అలానే చిన్ని సీరియల్ ప్రమోషన్గా బిగ్ బాస్ హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది కావ్యశ్రీ. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కావ్యశ్రీని చూసి ఒక్కసారిగా ఎమోషనల్తో పాటు షాక్ అయ్యారనే చెప్పాలి నిఖిల్. అయితే చాలా ఏళ్ల నుంచి నేను కంటున్న కల ఈ రోజు నెరవేరబోతుంది. అసలు నేను చాలా రోజులయ్యింది కావ్య నేను మాట్లాడుకొని, అసలు ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాక తెలిసింది తన విలువ ఏంటన్నది. అసలు హౌస్లో నుంచి వచ్చాక కూడా తనని ఎన్నోసార్లు తలుచుకున్న ఉన్నాను. అసలు తను చాలాసార్లు గుర్తుకు వచ్చింది, చాలాసార్లు ఎమోషనల్ అయ్యాను. ఒక్కసారి బిగ్ బాస్ హౌస్లోకి వస్తే బాగుండు అంటే నా దేవుడు నా మాట విన్నట్టు ఉన్నాడు, బిగ్ బాస్ హౌస్లోకి కావ్యని పంపాడు అంటూ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చాడు. తర్వాత తను వచ్చిన ఆనందంలో అక్కడలో తనకి దగ్గరలో ఉన్న కొన్ని రోసెస్ని తీసుకువచ్చి తనకి చాలా గ్రాండ్ welcome పలికినట్టు కనిపిస్తూ ఉంది. అయితే గ్రాండ్ welcome పలికిన ఏ మాత్రం కూడా కావ్య తను పట్టించుకోవడం మానేసింది. అసలు నేను ఇక్కడ ఒక సెలబ్రిటీగా వచ్చాను, అది నువ్వు మర్చిపోకు నిఖిల్ అంటూ నిఖిల్కి అయితే చెప్పుకురావడం జరిగింది.